Pranayama Pralayama episode 17. Hi friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్యామకి ఉదయమే మెలకు వస్తుంది. లేచి కూర్చుని రాత్రి జరిగిన సంఘటన గుర్తుకు రాగానే తన పెదవులపైన చిరునవ్వు వస్తుంది. అలాగే రెండు మోకాళ్లపైన తన తలని పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. శ్యామ కృష్ణని మొదటిసారిగా చూసిన రోజు గుర్తుకు తెచ్చుకోగానే, ఆ రోజు నిన్ను చూడగానే నాకు తెలియకుండా నీ వైపు చాలాసేపు చూస్తూ ఉండిపోయాను. తర్వాత నువ్వు నన్ను బీచ్లో చూడడం గుర్తుకు వచ్చి నేను ఎక్కడ నిన్ను ఇష్టపడతానేమోనని భయపడి ఆ కోపంతో ఆ రోజు నిన్ను తిట్టాను. తర్వాత మిడ్ నైట్ నా స్కూటీ ఆగిపోయేసరికి ఆ క్షణం నా కళ్ళ ముందు నీ రూపమే మెదిలింది. కానీ నాకు తెలియకుండానే కొంత సమయం తర్వాత నువ్వే నాకు కనిపించావు. అప్పుడు నిన్ను చూసిన తర్వాత నేను షాక్ అయ్యాను. అలా నేను మనసులో అనుకోగానే నువ్వు ఎలా ప్రత్యక్షమయ్యావా అని నాలో నాకే నవ్వొచ్చింది. ఇప్పటి వరకు నా చిన్నప్పటి నుండి ఎవరి బైక్ మీద కూర్చొని నేను మొట్టమొదటిసారిగా నీ బైక్ ఎక్కి నీ పక్కన కూర్చున్నాను. నాకు చిన్న దెబ్బ తగిలితేనే నువ్వు చూపించే కేర్ నాకు చాలా బాగా నచ్చింది. ఎవరో నాతో రాంగ్గా బిహేవ్ చేసినందుకు నువ్వు ఎంత సీరియస్ అయ్యావో చూడగానే నీకు నేనంటే ఆ క్షణం ఇష్టమేమోనని అనిపించింది. నిన్న నైట్ నువ్వు నన్నలా హగ్ చేసుకుని ముద్దు పెట్టుకోగానే నాకు తెలియకుండా నేను నీ స్పర్శని ఫీల్ అయ్యాను. నిన్ను దూరం జరపలేకపోయాను. నా మనసుని నేను చాలాసార్లు ప్రశ్నించుకున్నాను. ఇప్పటి వరకు ఎవరిని దగ్గరికి రానివని నేను నువ్వు దగ్గరికి వచ్చినా కూడా ఎందుకు దూరంగా పెట్టలేదు? నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేస్తావని అనగానే ఎందుకు నేను వెంటనే నిన్ను ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేశాను? ఇప్పటి వరకు ఎవరితోటి బయటికి వెళ్ళని నేను నీతో కలిసి బయట ట్రావెల్ చేశాను. నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నాను కృష్ణ. ఇదంతా ప్రేమే అయితే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నాకు తెలియకుండానే నాలో చేరిపోయావు. అంటే నువ్వు పరిచయం అయిన 4 రోజులైనా కూడా ఆ 4 రోజులు చాలా జ్ఞాపకాలు నా మనసులో నింపుకునేంతగా నువ్వు నాలో చేరిపోయావు. నువ్వు నాతో ఉన్నప్పుడు నాకు తెలియకుండానే నా పెదవులపైన చిరునవ్వు వస్తుంది. నేను చాలా సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నాను. నిన్న అంత నైట్ అయినా కూడా నేను నీతో రావడానికి కూడా కారణం అదే. ఆ సమయంలో వేరే వాళ్ళుంటే అసలు నేను ఫ్లాట్ దాటి బయటకు వెళ్ళేదాన్ని కాదు. కానీ నీ కోసం నువ్వు నన్ను బ్రతిమలాడుతుంటే చూడలేక నీ వెనకాలే వచ్చాను.
నిన్న షాపింగ్ మాల్లో నిన్ను చూడగానే నా దుఃఖం ఆగలేదు. వెంటనే నాకు తెలియకుండానే నిన్ను హగ్ చేసుకున్నాను. నాకు ఈరోజే అర్థమైంది, నిన్ను చూసిన మొదటి రోజే నేను నిన్ను ప్రేమించడం మొదలుపెట్టానని. అందుకే ఆ రోజు డిన్నర్ చేస్తున్నా కూడా నీ వైపే చూస్తూనే ఉన్నాను. బీచ్లో కూడా నువ్వు నన్ను ఫాలో అయ్యావేమోనని, నీకు ఎక్కడ పడిపోతానేమోనని నిన్ను తిట్టుకుంటూనే ఉన్నాను. కానీ ఈరోజు నాకు అర్థమైంది, I'm in love. నేను నిన్ను ప్రేమిస్తున్నాను కృష్ణ. మరి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నీ కళ్ళల్లో నాపై అంతులేని ప్రేమ కనిపిస్తుంది. ఆ ప్రేమ నిజమేనా లేదా ఫ్రెండ్షిప్ వల్ల మాత్రమే నాపై ఇష్టమా? కానీ నా చేతికి గాయం అయినప్పుడు నీ కళ్ళల్లో కంగారు చూశాను. నిన్న వాడు నన్ను ముట్టుకున్నాడని చెప్పగానే నీ కళ్ళల్లో చెప్పలేనంత కోపాన్ని చూశాను. ఇవన్నీ ఏంటి కృష్ణ? నీకు కూడా నేనంటే ఇష్టమేనని అనిపిస్తుంది. నిజమేనా? నన్ను ప్రేమిస్తున్నావా? నాకులాగే నీకు కూడా అనిపిస్తుందా కృష్ణ అని తనలో తనే ఆలోచించుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది శ్యామ. ఇంతలో తన మొబైల్ రింగ్ అవుతుంటే ఫోన్ చేతిలో తీసి చూడగానే కృష్ణ నుండి కాల్ వస్తుంది. కృష్ణ పేరు చూడగానే తన పెదవులు విచ్చుకుంటాయి. ఇలా అనుకున్నానో లేదో అలా ఫోన్ చేస్తున్నావు అని అనుకుంటూ ఫోన్ అటెండ్ చేసి హలో కృష్ణ అని అంటుంది. అమ్మయ్య, ఫోన్ అటెండ్ చేసావా? చాలా భయమేసిందో తెలుసా? నిన్న జరిగిన దాని గురించి నీకు కోపం వచ్చిందేమోనని చాలా భయపడ్డాను. నాతో మాట్లాడవేమోనని అనుకున్నాను అని అనగానే శ్యామ తనలో తనే నవ్వుకుంటూ, జరిగిపోయిందేదో జరిగిపోయింది కదా, ఇప్పుడు దాన్ని మార్చలేంలే, కానీ ఇంత మార్నింగ్ ఎందుకు కాల్ చేసావో చెప్పు అని అంటుంది. శ్యామ, షాపింగ్కి వెళ్ళాలి, నాతో పాటు షాపింగ్కి వస్తావా అని అడుగుతాడు కృష్ణ. శ్యామ ఒక క్షణం ఆలోచించి, సరే అయితే నేను రెడీ అయిన తర్వాత నీకు కాల్ చేస్తాను, నువ్వు ఇక్కడికి వస్తావా నన్ను తీసుకువెళ్ళడానికి అని అనగానే, తప్పకుండా, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను ఫ్లాట్కి అని అంటాడు. ఓకే బాయ్ అని చెప్పి శ్యామ ఫోన్ కట్ చేసి, ఇప్పుడు డ్యూటీ ఉంది కదా, సర్లే ఈవినింగ్ వెళ్దాంలే డ్యూటీకి అని చెప్పి తన ఫ్రెండ్కి మెసేజ్ చేసి మార్నింగ్ షిఫ్ట్ తనని చెయ్యమని, ఈవినింగ్ తను షిఫ్ట్లోకి శ్యామ వెళ్తుందని చెప్పి మెసేజ్ పెడుతుంది. తర్వాత లేచి రెడీ అయ్యి పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్న పట్యాల డ్రెస్ వేసుకుని చెవులకి బుట్టలు పెట్టుకుని హెయిర్ మొత్తం చిన్న క్లిప్పు పెట్టి లీవ్ చేసి వదిలేస్తుంది. అద్దంలో చూసుకుంటూ తనకే తను కొత్తగా కనిపిస్తుంటే చాలా బాగున్నావు శ్యామ అని నవ్వుకుంటూ బయటకు వస్తుంది.
హాల్లో ఉన్న వర్ష శ్యామని చూడగానే, ఏంటి ఎప్పుడు మంచిగా రెడీ అవ్వని నువ్వు ఇప్పుడు ఇలా రెడీ అయ్యావేంటే? ఎప్పుడు చూసినా హెయిర్ మొత్తం కొప్పులాగా పెట్టి బన్ పెడతావుగా, ఈరోజేంటి అమ్మాయి గారు చాలా కొత్తగా అందంగా కనిపిస్తున్నారు అని వర్ష ఆట పట్టిస్తుంటే, అలాంటిదేమీ లేదు, కృష్ణ వస్తానని చెప్పాడు, నేను తనతో బయటకు వెళ్తున్నాను అని అనగానే, నాతో ఏమీ లేదు అని చెబుతున్నావు కానీ నాకైతే ఏదో ఉందని అనిపిస్తుంది అని వర్ష అంటుంటే, కొంచెం ఆ నోటికి ప్లాస్టర్ వేస్తావా? అలాంటిదేమీ లేదు, నువ్వు లాక్ చేసి వెళ్ళు, నేను ఈవినింగ్ షిఫ్ట్కి వెళ్తాను, శ్రావణిని మార్నింగ్ షిఫ్ట్ తీసుకోమని చెప్పాను అని ఇంతలో కృష్ణ కాల్ చేస్తుంటే, సరే కృష్ణ వచ్చినట్టున్నాడు, నేను వెళ్తున్నాను బాయ్ అని చెప్పి శ్యామ ఫ్లాట్ బయటికి వెళ్ళిపోతుంది. వర్ష నవ్వుకుంటూ, నీకు తెలియడం లేదేమో శ్యామ, నాకైతే నువ్వు ఆ కృష్ణని లవ్ చేస్తున్నావేమో అనిపిస్తుంది. లేకపోతే ఎప్పుడు కూడా ఇంత స్పెషల్గా రెడీ అవ్వని నువ్వు, ఎప్పుడు కూడా అందంపై ఇంట్రెస్ట్ చూపించని నువ్వు ఈరోజు ఇలా రెడీ అయ్యావంటే ఏమని అనుకోవాలి? పోనీలే, త్వరలో నీకు ఒక తోడు దొరుకుతుందేమో చూడాలి అని నవ్వుకుంటూ వర్ష రెడీ అవుతుంది. శ్యామ కిందికి రాగానే దూరంగా ఉన్న కృష్ణ కారులో నుండి దిగి బయటికి వస్తాడు. వస్తున్న శ్యామ వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. కృష్ణాని చూడగానే ఇంతకు ముందులాగా ఉండలేకపోతుంది శ్యామ. ఎందుకో తనకి తెలియకుండానే తన కళ్ళల్లో ఒక రకమైన మెరుపు వస్తుంది. అలాగే డైరెక్ట్గా కృష్ణని చూడలేక తల కిందకి దించి నెమ్మదిగా నడుచుకుంటూ కృష్ణ దగ్గరికి వెళ్తుంది. కృష్ణ దగ్గరికి వెళ్ళిన శ్యామని చూసి, ఏంటి శ్యామ ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తున్నావు అని అడుగుతాడు. ఏమైంది, బాగోలేదా అని అడగగానే, అయ్యో అలా అంటావేంటి, చాలా అందంగా ఉన్నావు తెలుసా, అయినా నువ్వు ఎలా రెడీ అయినా కూడా చాలా బాగుంటావు అని నవ్వుతూ అంటాడు. Thank you your compliment, ఇంక వెళ్దామా అని అంటుంది శ్యామ. మరి శ్యామ కృష్ణని తను లవ్ చేస్తున్నట్లు చెబుతుందా? కృష్ణ తన ఎంగేజ్మెంట్ గురించి శ్యామకి చెబుతాడా? నెక్స్ట్ పార్ట్లో ఏం జరగబోతుంది? ఫాలో అవుతుండండి స్టోరీని. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.